Praise the Lord. ఆత్మీయ జీవితాన్ని బలపరచుట కొరకు ఒక చిన్న మాట. మన బైబిల్లో చూసినట్లయితే కీర్తనల గ్రంథం 122వ అధ్యాయం 1వ వచనంలో ఒక శ్రేష్టమైన మాట ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఏమని అంటే, యెహోవా మందిరమునకు వెళ్ళుదుమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించితిని. In Jesus name, amen. ఈ మాట ఎవరు సెలవిస్తున్నారు అంటే భక్తుడైన దావీదు. దావీదుతో అంట జనులు దేవుని మందిరానికి వెళ్దాం అని చెప్పినప్పుడు దావీదు తన హృదయంలో సంతోషిస్తున్నాడంట. ప్రియదేవుని బిడ్డ, ఈరోజు నీవు కూడా దావీదు వలె సంతోషించే వ్యక్తిగా ఉన్నావా? దేవుని మందిరానికి వెళ్దాం అని నీ కుటుంబ సభ్యులు చెప్పినప్పుడు, ఈరోజు దేవుని మందిరానికి వెళ్దాం, దేవుని ఆరాధిద్దాం అని నీ భర్త చెప్పినప్పుడు, నీ భార్య చెప్పినప్పుడు, నీ బిడ్డలు చెప్పినప్పుడు నువ్వు సంతోషించే వ్యక్తిగా ఉన్నావా? లేకపోతే ఇప్పుడు కాదులే, నెక్స్ట్ వీక్ వెళ్దాం, ఇప్పుడు ప్రార్థన చేయొద్దులే, నెక్స్ట్ చేద్దాం, ఈరోజు వద్దులే, తర్వాత చేద్దాం అని వాయిదాలు వేసే వ్యక్తిగా ఉన్నావా? ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, ఈనాడు చాలామంది క్రైస్తవుల కుటుంబంలోనే క్రైస్తవులే పేరు, క్రైస్తవులు అని పేరు పెట్టబడిన వారే వారి జీవితంలో చూసినట్లయితే కుటుంబ సభ్యులు లేదా భార్యో భర్తో ఆదివారం దేవుని మందిరానికి వెళ్దాం, శుక్రవారం ఉపవాస ప్రార్థనకు వెళ్దాం అని చెప్తే ప్రతి వారం వెళ్ళిపోవాలా? ప్రతి శుక్రవారం దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేసేయాలా? ఏ ఈరోజు మానేయొచ్చు కదా అని భర్త భార్యని అనేవారు కూడా చాలామంది ఉన్నారు. భార్య భర్తను కూడా అనేవారు చాలామంది ఉన్నారు. ఎల్లప్పుడూ ఆ బైబిలే పట్టుకుంటావా? ఎంతసేపు ఆ వాక్యాలే వింటావా? ఎంతసేపు దేవునికి ప్రార్థన చేయడానికే ప్రార్థన చేస్తూనే ఉంటావా అని వారు సంతోషించలేని వ్యక్తులుగా ఉంటున్నారు. దేవుని మందిరానికి వెళ్దాం, దేవునితో సహవాసం చేద్దామంటే సంతోషించలేని వ్యక్తులుగా ఉంటున్నారు. అలాంటి వారు ఎక్కడ దేనికి దగ్గరగా ఉన్నారు అంటే లోకానికి, లోక ఆశలకి దగ్గరగా ఉన్నారండి. మన జీవితంలో ఎప్పుడైతే దేవునితో ఎక్కువ సహవాసం చేస్తామో, దేవునికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తామో, అప్పుడు దేవుని మందిరం పట్ల, దేవునితో సహవాసం పట్ల, దేవుని కొరకు బహు ఇష్టం, తృష్ణ కలిగి జీవిస్తాం. మన కుటుంబం కూడా దేవుని బాటలో నడవాలని ఆశ కలిగి ఉంటాం. ఎప్పుడైతే మనం దేవునికి దూరంగా, లోకానికి దగ్గరగా జీవిస్తామో, అప్పుడు దేవుడు అంటే ఇష్టం ఉండదు, దేవుని మందిరం అంటే ఇష్టం ఉండదు, ప్రార్థన అంటే ఇష్టం ఉండదు, దేవుని వాక్యం చదవడం అంటే కూడా ఇష్టం ఉండదు. ఈరోజు మీరు ఏ స్థితిలో ఉన్నారో మీ మటుకు మీరే ప్రశ్నించుకోండి. దేవుడైతే మీ నుంచి నా నుంచి ఆశిస్తుంది మనం దేవునికి దూరంగా లోకానికి దగ్గరగా ఉండాలని కాదు, దేవునికి దగ్గరగా జీవించాలని, దేవుని మందిరానికి దగ్గరగా బ్రతకాలని, దేవునితో సహవాసం చేయాలని ప్రభు ఆశపడుతున్నాడు. దావీదు ఆ విధంగా జీవించాడు కనుకనే దేవుని దృష్టికి ఇష్టంగా బ్రతికాడు. ఈరోజు మనం కూడా జీవిద్దాం, తద్వారా దేవుని దృష్టికి బహుప్రియులుగా.